హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. దీని పేరు కనుక మీకు తెలిస్తే కింద కామెంట్లో చెప్పండి. అలాగే ఈ స్వీట్ రెసిపీని ఒక్కసారి తయారు చేసుకొని మనము ఏదైనా మూత ఉండే కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 15 to 20 days తినొచ్చండి. పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక మనము లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూసేద్దాము. ముందు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి 1.5 కప్పు మైదానైతే తీసుకుంటున్నాను. నేను ఇక్కడ మైదాతో తయారు చేస్తున్నానండి ఈ స్వీట్ని. మీరు కావాలంటే హెల్తీగా చేసుకోవాలంటే గోధుమ పిండిని ఒక కప్పు తీసుకొని హాఫ్ కప్పు మైదా తీసుకోవచ్చండి, అలాగైనా బాగుంటుంది. ఇందులోకి చిటికెడు సాల్ట్ను వేసుకుంటే స్వీట్ బ్యాలెన్సింగ్కి బాగుంటుంది అనమాట. మొత్తం ఇలా కలుపుకొని ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు నూనెని కానీ ఆయిల్ని కానీ లైట్గా వేడి చేసుకొని ఇందులో వేసుకొని ఈ ఆయిల్ మొత్తం కూడా ఇందులో బాగా కలిసేలా కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ ఆయిల్ని వాడుతున్నానండి. మీ దగ్గర నెయ్యి అవైలబుల్ ఉంటే నెయ్యిని వేసుకోండి, బాగుంటుంది. సో మొత్తం కూడా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ని పోసుకుంటూ ఈ పిండిని పూరీ పిండిలా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా కలుపుకోవాలండి పిండిని. మనం వేలుతో ఇలా గుచ్చితే ఇలా సాఫ్ట్గా ఉండాలన్నమాట. అలా కలుపుకొని ఒక 15 మినిట్స్ ఈ పిండికి రెస్ట్ ఇచ్చేయాలండి. 15 మినిట్స్ తర్వాత మనము మూత ఓపెన్ చేసి పిండిని తీసుకుందాం. చూడండి, ఇంకా సాఫ్ట్గా తయారవుతుంది అనమాట. అందుకే మనము ఈ పిండిని కలుపుకునేటప్పుడే కొద్దిగా మరీ లూజ్గా కలుపుకోకూడదు, మీడియంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఈవెన్గా మనము ఒక రోల్ లాగా చేసుకోవాలి చేతులతోటి. పీట మీద సరిగ్గా రావట్లేదండి, సో అందుకే నేను ఇక్కడ బండ మీదే చేస్తున్నాను చూడండి. ఇలా మొత్తం కూడా రోల్ చేసేసుకోవాలి. ఇలా చేసుకుంటే ఏంటంటే మనము కట్ చేసుకునేటప్పుడు మొత్తం కూడా ఈవెన్గా వస్తాయన్నమాట సైజు. ఇక్కడ చాకుతోటి కట్ చేస్తున్నాను కదా, ఇలా మొత్తం కూడా కట్ చేసుకుంటే చూడండి మనకి మొత్తం అన్నీ కూడా ఒకే సైజులో వచ్చేస్తాయి ఈ బాల్స్ మొత్తం కూడా. ఈ పిండిని మనము సేమ్ ఈ విధంగా చేసుకొని మొత్తం కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత వీటిల్ని పొడి పిండిలో అద్దుకొని మనము పూరీలాగా ఒత్తుకోవాలన్నమాట. వీటిల్ని పూరీలాగా మనము ప్రెస్ చేసేటప్పుడు మరీ పలచగాను మరీ మందంగాను చేసుకోకూడదండి, మీడియం సైజులో చేసుకోవాలి. అది కూడా మనం దీన్ని ఓవెల్ షేప్లో చేసుకోవాలన్నమాట, రౌండ్గా చేసుకోకూడదు. ఓవెల్ షేప్లో చేసుకుంటేనే, నేను మీకు ఈ రెసిపీ పేరు చెప్పలేదు కదా, వీటిల్ని పనస్తొనలు అంటారండి. ఈ పనస్తొనలు మనకు కరెక్ట్గా రావాలి అంటే మధ్యలో చాకుతోని కట్ చేసుకొని చేసుకుంటాం అన్నమాట. ఇలా సైడ్స్ మనకి పిండి ఎక్కువగా కనుకుంటే తీసేసుకోవచ్చండి చాకుతోటి కట్ చేసి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా వీడియోలో, చాకుతోటి ఈ విధంగా పైన కింద కొద్దిగా స్పేస్ ఉండేలాగా కట్ చేసుకోవాలన్నమాట. ఒక్కొక్కటి ఈ విధంగా చూడండి పొడవు అనేది పెరుగుతూ పోతుందన్నమాట అటు ఇటు. సో ఇలా కట్ చేసుకొని చాకుతోటి దీన్ని మనము రోల్ చేసుకోవాలండి. రోల్ చేస్తే ఏంటంటే మనకి కరెక్ట్ షేప్ అనేది వచ్చేస్తుంది. ఈ పనస్తొనల షేప్ అనేది మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట.
మందం అనేది ఇక్కడ చూపించాను కదా, ఇంత మందంగా ఉండేలా చూసుకోండి, సరిపోతుంది. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా రోల్ చేసుకోవాలి. మధ్యలో మనకి కట్ కట్గా వచ్చేస్తుంది అనమాట. కరెక్ట్ షేప్ అయితే వచ్చేస్తుంది. పైన చూడండి, ఇక్కడ పిండి కనుక ఎక్కువ ఉంటే తీసేసుకోవచ్చు. తీసేసుకొని ఈ విధంగా మడిచినట్లు చేయాలన్నమాట, పైన కింద కూడా. అలా చేస్తే మనకి ఈ పనస్తనులు అనేవి కరెక్ట్గా వచ్చేస్తాయి. మనము డీప్ ఫ్రై చేస్తాం కదా ఆయిల్లో, చేసేటప్పుడు మనకి విడిపోకుండా ఉంటాయన్నమాట. కరెక్ట్గా నీట్గా వచ్చేస్తాయి. మొత్తం అన్నీ కూడా ఇదే విధంగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న వీటి మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే మనకి డీప్ ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. వీటన్నిటిని కూడా మీకు ఇక్కడ మళ్ళీ ఇంకొకటి చేసి చూపిస్తాను చూడండి, ఈజీగా అర్థం అవడానికి. సేమ్ అండి, ఇందాక మనం ఎలా చేసామో అంతే అనమాట. చాకుతోటి ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకోవాలి, కట్ అయ్యేలాగా ఘాట్లు పెట్టుకొని ఈ విధంగా మడిచేసుకుంటే మనకి ఈ పనస్తొనల షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా చేసుకున్న వీటి మొత్తాన్ని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈ పిండి పైన మీకు పిండి కనుక ఎక్కువ లేకపోతే తీసేయాల్సిన అవసరం లేదండి. ఉన్నదాన్నే ఇలా ప్రెస్ చేసి పైన ఈ విధంగా ఒత్తేసినట్లయితే మనకి కరెక్ట్గా ఉంటుందన్నమాట. డీప్ ఫ్రై చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. చూడండి, మొత్తం కూడా నేనైతే చేసేసాను. అన్నీ కూడా ఈ విధంగా చేసి ప్లేట్లో పెట్టేశాను. వీటిల్ని 1 మినిట్ పక్కనుంచేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండ్లీ పెట్టుకొని మనము షుగర్ సిరప్ని అయితే తయారు చేసుకుందాము. దానికోసము బాండ్లీలోకి 3/4 కప్పు షుగర్ని అయితే తీసుకొని కొద్దిగా వాటర్ని పోసుకోవాలండి. వాటర్ని ఒక పావు కప్పు పోసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు గంటితోటి మొత్తం షుగర్ కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని షుగర్ సిరప్ తయారయ్యేంత వరకు మనము మధ్య మధ్యలో గంటితో కలుపుతూ ఉంటే సరిపోతుంది. ఇంకో పక్కన స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ని పెట్టి ఆయిల్లోకి మనం తయారు చేసుకున్న పనస్తలను అయితే వేసేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత వెంటనే మనము గంటితో పైకి లేపకూడదండి వీటిల్ని. వాటింతట అవే పైకి చూడండి ఎలా పైకి లేస్తున్నాయో. ఇప్పుడు మనం గంటితోటి ఇంకో సైడ్కి టర్న్ చేసుకుని రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. మంట అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. మంట అనేది మరీ హై ఫ్లేమ్లో ఉండకూడదు అనమాట, మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, మనకి పక్కన షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోయింది. సిరప్ అనేది మరీ థిక్గా రావాల్సిన అవసరం లేదు, మనకి చేతికి కొద్దిగా థిక్గా అంటుకునేలా ఉంటే సరిపోతుందన్నమాట. మరీ తీగ పాకం రావాల్సిన అవసరం లేదు. ఇంకో పక్కన చూడండి, మనకి పనస్తనలు కూడా బాగా డీప్ ఫ్రై అయిపోయాయి కదా, కలర్ చూడండి ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిల్ని మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా అన్నిటిని కూడా డీప్ ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనము వీటిల్ని షుగర్ సిరప్లో వేసిన తర్వాత ఎంతసేపు ఉంచి తీసుకోవాలన్నది ఇక్కడ చూపిస్తానండి. మీరు షుగర్ సిరప్ కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే ఈ పనస్తొనల్ని ఇందులోకి వేసుకోవాలి. అప్పుడే మనకి సిరప్ అనేది వీటికి బాగా పడుతుందనమాట. షుగర్ సిరప్లో వేసిన తర్వాత 10 to 20 seconds ఉంచి పక్కకు తీసేయాలండి. ఎక్కువసేపు ఉంచితే ఏంటంటే మెత్తగా నానిపోయినట్లు అయిపోతాయన్నమాట. ఎక్కువసేపు ఉంచకూడదు, మినిమం 15 సెకండ్స్ సరిపోతుంది.
ఇలా ఉంచిన తర్వాత మనము వీటిని ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకోవాలి. అన్నిటిని కూడా అదే విధంగా షుగర్ సిరప్లోకి వేసుకొని ఒక 15 సెకండ్స్ ఉంచి తర్వాత పక్కకు తీసేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన ఈ పనస్తొన్నలు అయితే రెడీ అయిపోతాయండి. చాలా బాగుంటాయి. పైన క్రంచీగా ఉంటాయి, లోపల జ్యూసీగా ఉంటాయి అన్నమాట. వీటిల్ని మనము తయారు చేసుకున్న తర్వాత ఏదైనా ఒక మూత ఉండే డబ్బాలో స్టోర్ చేసుకుంటే 15 to 20 days తినచ్చండి. అంత బాగుంటాయి అన్నమాట. ఈ పనస్తొనల్ని షుగర్ సిరప్లోంచి బయటకు తీసిన తర్వాత మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకొని పూర్తిగా డ్రై అవ్వాలన్నమాట అవి. లేదు మనం వెంటనే కనుక ఏదైనా డబ్బాలో పెట్టి స్టోర్ చేసేస్తే మెత్తగా అయిపోతాయి. అలా కాకుండా బాగా డ్రై అయిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా అవ్వాలన్నమాట. ఇలా అయిన తర్వాత మనము ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకుంటే 20 డేస్ వరకు మనం తినొచ్చు. చాలా చాలా బాగుంటాయి. చూడండి, చాలా క్రిస్పీగా జ్యూసీగా ఉంటాయన్నమాట. ఈ వీడియోలో ఈ రెసిపీ గురించి మీకు బాగా అర్థమయ్యేలాగే ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నానండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చింది అంటే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చిందంటే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.